మంచి బాగా
ఇంకమాట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. రెండు కూడా రామ చిలకల్లా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మనమేనా?
ఏమన్నా
ఏనా పళ్ళు వరుసలో ఉన్నాయా?
ఇది రెండు పళ్ళు, ఇది పల్లెలే.
ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. సాగినాయా దూడలు?
సాగినాయి, బాగు బాగున్నాయి.
సేద్యానికైతే భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ ఎమ్నూరు
ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు పక్కన పల్లెనా?
పక్కన పల్లె, చిలకలదాన చిలకలదాన.
పల్లె ఏ ఊరును? చిలకలదాన వాసెస్లో మన మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Nine triple zero three seven.
Nine triple zero three seven four eight last five nine. Friends మరి చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. మరి రకంగా నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.